అందరికీ నమస్కారం. నేను మీ పెనుగొండ అగ్రిమాల్ వీరన్న అండి. ఈ ravi hybridseeds వారి venky six two six eight అనే వెరైటీని మనం విజిట్ చేయడానికి అయితే రావడం జరిగింది. నడివాడ గ్రామము, మహబూబాబాద్ జిల్లా. మన రాములు గారు అయితే ఈ సీడ్ని అయితే ఎంచుకున్నారు. మనం ఈ సీడ్ ఏ విధంగా ఉంది, ఇక్కడ ఫీల్డ్ పెట్టారని తెలుసుకొని మనం ఇక్కడైతే రావడం జరిగింది. సీడ్ ఎలా ఉంది, ఎలాంటి మేనేజ్మెంట్ చేశారో మన రైతు గారిని అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు, ఊరి పేరు కొంచెం చెప్తారా మా రైతులకి?
మాది నడివాడండి. నా పేరు రాములు గారు. నేను దాదాపు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం కాంచి వేరే విత్తనాలు పెడతాను. నాకు ఈ విత్తనం రవి సీడ్ వాళ్ళ వెంకీ అన్న విత్తనము ఒక ముప్పై గుంటలు ఎకరం ఆసలు వేసిన నాకు బాగా అనిపించింది. దానివల్ల ఇది చాలామంది ఫీల్డ్ పెట్టుకొని చూసుకొని పోతారు.
సార్
మరి ఇక ఈ గింజలు మాత్రం నాకు నచ్చినాయి. ఎకరానికి దాదాపు ముప్పై నుంచి పైకినే వెళ్తుంది కానీ తక్కువనే వెళ్ళదు. ఇక మామూలు విత్తనాలు అంటే అప్పుడు ఇరవై ఇరవై క్వింటాల దాకా వెళ్ళేది ఎకరం.
అవును.
అయితే ఇది డబల్ వచ్చింది, కాపు డబల్ వచ్చింది. మళ్ళా రెండోది అంటే మచ్చ లేదు, కాయ దగ్గర కాయ, గనుపు దగ్గర గనుపు, వజన్ బాగున్నది. ఒక చెట్టు దాదాపు రెండు కేజీల నుంచి మూడు కేజీల వరకు ఉంటుంది కాయ. అది కూడా ఒక కోత ఏరిన ఐదు ఒక ఐదు క్వింటాలు అమ్మేసిన పద్నాలుగు వేలు ఎమ్మటి.
కోత ఏరారు. ఓ ఓకే.
ఇప్పుడు సెకండ్ క్రాప్ మాత్రం బాగా వచ్చేసింది. మూడు క్రాపులు వచ్చేస్తుంది. ఒకటి ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇప్పుడు మూడో కాపు వచ్చింది.
అవును,
ఇక పైది నాలుగో కాపు మాత్రం ఇప్పుడే దిగుబడి దిగుబడి లాగా వస్తున్నది.
ఇప్పుడే కాపు.
ఇప్పటికీ వారం రోజుల కాంచి మాత్రము చాలామంది వచ్చి దీన్ని ఫోటోలు తీసుకొని పోవడం జరిగింది. ఎక్కడ దాదాపు పది పదిహేను ఊళ్ళో వచ్చారు వాళ్ళు.
అవునవును.
ఒక ముప్పై నలభై యాభై అరవై అట్లా జనాలు కూడా వచ్చి రోజు చూసిపోతున్నారు. మళ్ళీ ఫీల్డ్ పెట్టిన రోజు నాలుగు వందల మంది మినిమం వచ్చారు.
ఎస్. అవును.
రెడ్డాల, గడ్డిగూడెం, నడివాడ, బొద్దుగొండ, కొల్లాపురం, ఇటు ఇర్సలాపురం, ఈ ఇటు లక్ష్మీనరసాపురం, బొడగుట్ట తండా, ఉప్పలపాడు, మొత్తం ఏడు ఊళ్ళు వచ్చి చూసుకొని మంచిగా ఉన్నదని చెప్పి వెళ్ళిపోయారు.
సార్ ఇంత అధిక వర్షాలు పడి తోటలంటే చూద్దామన్నా ఈ మహబూబాబాద్ ఏరియా చుట్టుపక్కలలో లేవు. అయినా సరే మీరు ఇంత మంచిగా పండించడానికి ఏమైనా కారణాలా, లేకపోతే విత్తనంలో దమ్ముందా?
విత్తనంలో దమ్మున్నది.
విత్తనంలోనే దమ్ముంది, అందుకే అన్ని వర్ష
అవును, వర్షాలకు తట్టుకునే విధానం ఉన్నది దీనికి, వెంకీ సీడు వాళ్ళది, రవి వాళ్ళది. అందువల్ల తట్టుకున్నది. మాకు కూడా వర్షాల వల్ల అప్పుడు పెద్ద లాస్ట్ పార్ట్ చేసినప్పుడు సగం పోయింది తోట. సగం పోయిన తర్వాత కూడా ఇక పికప్ అయింది. ఒక నెల రోజులల్లా పికప్ అయ్యి అందుకున్నది తోట. అందుకొని బాగా కాపు కాకపోతే ఫుల్
ఏమైనా చచ్చుడు రోగం కానీ విల్టు సమస్య అనేది ఏమైనా ఉందా?
సచ్చటి రోగం అన్న మాట ఏమన్నా వచ్చినా రాకున్నా కూడా దీనికి రాలే.
ఆ మిగతా తోటలలో వచ్చిన వేసిన లేకని దానికి వచ్చేసింది, కానీ దీనికి ఎలాంటి ప్రాబ్లం లేదు,
వైరస్ బొబ్బెరా కానీ ఏది లేదు.
ఏది లేదు, ఏది లేదు, బ్రహ్మాండంగా ఉన్నది.
బ్రహ్మ ఇప్పుడు ఇంతగానో నల్లి అటాక్ చేస్తున్నా సరే మీ తోట తోటలో నల్లి చూద్దామన్నా లేదు. మీరు ఇచ్చే మందులో డిపెండ్ అయి ఉంటుంది. నల్లిని సంబంధించింది అయితే ఏమేమి మందులు పిచికారి చేస్తున్నారండి మీరు?
ఎక్కువ మందులు అంటే బెనియో, మరి ఇట్లా పోతే ఇది రాసియా, గ్రాసియా, ఇంకా ఇట్లా పోతే మా పిల్లవాడు షాప్లో చేస్తాడు, నా ఉపేందర్ అని శెట్టి ఉపేందర్ షాపులోనే చేస్తాడు.
గ్రాసియా.
ఆయన ఆయన ప్రతి మందు వరంగల్ కానీ ఆయన మందుల షాపులలో తిరుగుతాడు కనుక కొట్టే మందులు విధానంగా కొట్
ఇక మంచి మంచి మందులు మా స్ప్రే చేస్తున్నారు కాబట్టి నల్లి తీవ్రతను కూడా తట్టి తట్టుకొని దానికి కావాల్సిన స్వభావంతో మంచిగా కాపు చిక్కగా వచ్చేసి కాయ సైజు కూడా పొడుగు ఉండి అన్ని రోగాలను తట్టుకొని ఇప్పుడు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు? ఇప్పుడు
దాదాపు ముప్పై చిల్లర, ముప్పై గుంటలు వేసినాము.
ముప్పై చిల్లర కావచ్చు. ఇప్పుడు ఒక చెట్టుకి రెండు కిలోల వరకు పడ్డాయని మీరే చెప్తున్నారు. అలా చూసుకున్నా సరే ముప్పై గుంటలు అనుకున్నా సరే ఇరవై ముప్పై క్వింటాల వరకు అయ్యే అవకాశం ఉందంటున్నారు మీరు.
ముప్పై క్వింటాలు నడిపేటట్టు.
ఓకేనండి. మనం చూస్తున్న దగ్గర అయితే చూడొచ్చు ఎంత చిక్కటి కాపు అయితే. నేను చూస్తున్న దగ్గర మనం ఒక వెరైటీ చెప్పాము, ఈ వెరైటీ కూడా చాలా బాగుందనే ఆలోచనతో ఈ వెరైటీని కూడా చూడడానికి అయితే రావడం జరిగింది. చూసినంత వరకు అయితే నేను చెప్పడం అయితే చాలా బాగుంది. చెట్టు ఎదుగుదల కూడా చాలా హైట్ వచ్చింది, నాలుగు నుంచి ఐదు ఫీట్ల వరకు హైట్ ఉంది. కాపు బాగా పడి కింద ఒరిగిపోయిన చెట్లు కింద నుంచి చుట్టు చూసుకుంటే బుట్టలాగా వచ్చేసి చా చాలా చెట్టు అయితే ఘనంగా ఉంది. అందరు రైతులు ఇలాంటి సీడ్లు చూసుకుంటా మంచి మంచి ఫీల్డ్లలో వెళ్తూ ఉండండి, చూస్తూ ఉండండి. ప్రేక్షక ఇప్పుడు మన కళ్ళతో చూసిన ఇత్తనాలనే మాత్రమే నమ్మండి. ఎందుకంటే నేను ఇంతవరకు రావడానికి కారణం ఏంటిదంటే ఇక్కడ ఫీల్డ్ ఇంత ఇంత పరిస్థితి అంటే వర్షాలు అధిక వర్షాలు పడి అన్ని తోటలు పోతున్నాయని చెప్పేసి అందరు చెప్తుంటే ఈ వెంకీ రవి హైబ్రిడ్ సీడ్ వారి వెంకీ వెరైటీని ఫీల్డ్ పెట్టారని తెలుసుకొని ఇంత దాకా రావడం జరిగింది. అనుకున్నంత కాపు అయితే ఉంది, నేనైతే సాటిస్ఫై అవుతున్నాను, బాగానే ఉంది. నేను ఈ ఇలాంటి మంచి విత్తనాలను రైతులకు చెప్పాలనే ఆలోచనతో మనమైతే ఈ ఇక్కడ దాకా వచ్చి రాములు సార్తో మనం మాట్లాడడం జరిగింది. సార్ నమస్తేనండి. మీ అమూల్యమైన మీ వాక్యాలను చెప్పినందుకు కానీ మా ఇలాంటి సీడ్లను ఎంచుకొని ఇంకా మీరు చాలా దిగుబడి పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్తే అండి. రైట్.
ఓకేనండి.